నిర్మలమైనటువంటి వాడు, సమర్థుడైనటువంటి వాడు ఒక గురువు కావాలి, ఒక గురువు కావాలి. ఆ గురువు దగ్గర కూర్చుని మనం ఈ ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ ధ్యానం మీద యోగ దర్శనం రాసినటువంటి వాడు పతంజలి మహర్షి. ఆయన చెప్పాడు, ధారణ, ధ్యానము, ఆ తర్వాత సమాధి అన్నాడు. ధ్యానము అంటే ఏం చెప్తున్నాడు మనకి? ధ్యేయమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో దాని మీద మనం దృష్టి నిలపటము, అదే ధ్యానము అన్నాడు. నీ ధ్యేయం ఏమిటో చూడు, దాని మీద దృష్టి నిలపాలి. మరి దాని మీద దృష్టి నిలవదు కదండి, అప్పుడు మేము ఏం చేయాలి? అందుకే మనకి అనేక రకాలైనటువంటి పద్ధతులు చెప్తూ ఉన్నారు. ఓ గదిలో కూర్చోండి, మీరు అక్కడ ఓ చిన్న దీపం పెట్టుకోండి, లేదా గోడ మీద ఒక చిన్న మచ్చని ఏర్పాటు చేసుకోండి, ఒక ఫోటో ఏర్పాటు చేసుకోండి. కళ్ళు తెరిచి ఆ ఫోటోను చూడండి కొంచెం సేపు, తర్వాత కళ్ళు మూసుకోండి. మీ కళ్ళ ముందు ఆ ఫోటోనే కనిపించాలి. కనిపించడం మానేసింది, మళ్ళీ కళ్ళు తెరు, మళ్ళీ ఆ వస్తువును చూడు. అంటే ఆ ధ్యేయం అది. ఆ ధ్యేయం మీద అలా దృష్టి సారించగా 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 ధ్యేయమే దృష్టి అనేది నిలుస్తుంది. నీకు ధ్యానము అనేది వస్తుంది. తప్పనిసరిగా మనం ఆ ధ్యానంలో సక్సెస్ అవుతాం.